Hi, hello, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్. ఇది అపార్ట్మెంట్ అండి. 2 BHK ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అయితే వచ్చింది. ఇంటీరియర్ అంతా కూడా కబోర్డ్ వర్క్స్ చేస్తున్నాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ ఒక అపార్ట్మెంట్, 2 BHK ఫ్లాట్ కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. దీనికి టోటల్ SFT అనేది 900 వస్తుంది. అన్డివైడెడ్ షేర్ కింద 28 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు 24 ఫీట్ల రోడ్డు అనమాట. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ప్రాపర్టీ అనేది ఇంకా క్లియర్గా చూద్దాము. ఇది లోపలికి వెళ్ళే దారి, ఎంట్రన్స్కి వెళ్ళే కారిడార్ అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే టేక్ వుడ్తో చేసిన ఎంట్రన్స్ సింహద్వారం అనేది ఉంటుంది. చుట్టూ అంతా కూడా వాల్స్కి వాల్ కేర్ పెట్టారు. మంచి కలర్ఫుల్ పేస్టల్ కలర్స్తో పెయింటింగ్ అనేది వేయించారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. వెంటిలేషన్ పరంగా మనకి CPVC sliding Windows కూడా ఇచ్చారు. ఎదురుగా మనకి టీవీ యూనిట్ అనేది ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. మంచి class and design POP ceiling అయితే చేసింది. చూస్తున్నారు కదా, ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో వుడ్ వర్క్స్తో కబోర్డ్స్ అయితే ఉన్నాయి. అండ్ వెంటిలేషన్కి స్లైడింగ్ విండో కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. బాత్రూమ్ కూడా టైల్స్కి కింద ఫ్లోరింగ్ టైల్స్ అండ్ వాల్స్కి వాల్ టైల్స్తో డిజైన్ చేశారు. సో ఇది బెడ్రూమ్కి సంబంధించి ఫస్ట్ బెడ్రూము. బెడ్రూమ్ మొత్తం కూడా చాలా స్పేషియస్గా ఉంది. చూసారు కదా, వుడ్ వర్క్స్తో డిజైన్ కూడా చేశారు వాళ్ళు. నెక్స్ట్ మనం కిచెన్లోకి వెళ్దాము. కిచెన్ కూడా చాలా విడ్త్ అండ్ స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కోసం చిన్న విండో కూడా ఉంది. అండ్ వాల్స్కి వాల్ టైల్స్ కూడా పెట్టారు. కౌంటర్ టాప్ పై వరకు కూడా వీళ్ళు డిజైన్ చేశారు టైల్స్తో. అండ్ కబోర్డ్స్ కూడా వచ్చాయి. టూ కలర్స్తో కబోర్డ్స్ డిజైన్ చేశారు. కింద స్టోరేజ్ కూడా కబోర్డ్స్ డిజైన్ చేశారు. అండ్ కౌంటర్ టాప్ మొత్తం కూడా స్టోన్ వర్క్తో చేశారు కౌంటర్ టాప్ కిచెన్కి. అండ్ ఇది యూటిలిటీ ఏరియా అండి. ఇక్కడ సిమెంట్ ర్యాక్తో మనకి స్టోరేజ్కి చిన్న సిమెంట్ ర్యాక్స్తో అల్మారా లాగా ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అనమాట. ఇక్కడ కూడా టూ కబోర్డ్స్ ఇచ్చారు వుడ్ వర్క్తో. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది కూడా కబోర్డ్స్తో మనకి డిజైన్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ కూడా ఉంది. పెద్ద విండో కూడా ఉందండి. వెంటిలేషన్కి చక్కగా ఉంటుంది.
అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వాటికి కూడా టైల్స్తో డిజైన్ చేశారు, ఫ్లోర్ టైల్స్ అండ్ వాల్ టైల్స్తో. సో సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్, పెద్దగా డిజైన్ చేశారు. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్తే మేము ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాము. అండ్ దగ్గర ఉండి మిమ్మల్ని లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. ఈ అపార్ట్మెంట్లో లిఫ్ట్ సౌకర్యం ఉంది అండ్ కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. సో ఇది విజయవాడ సిటీకి చాలా దగ్గరలో, సుమారు 28 కిలోమీటర్ల దూరంలో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది. చుట్టూ అంతా కూడా class and decent area. Bank auction time కూడా చాలా తక్కువ ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ కూడా చేయండి, మేబీ వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.